సింగరేణి సీఎండీగా బాధ్యతలు చేపట్టిన బలరాం నాయక్ తొలిసారి పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్లో పర్యటించారు. గత రాత్రి గోదావరిఖనికి చేరుకున్న బలరాం అర్ధరాత్రి C H P coal loading and unloading ఉపరితల గనుల్లో కార్మికులను కలుసుకున్నారు. మొదటి షిఫ్టులో కార్మికులతో కలిసి ఆయన అల్పాహార విందులో పాల్గొన్నారు. జీడీకే టూ ఇంక్లైన్ గనిని సందర్శించి పని స్థలాల్లో కార్మికుల సమస్యలను ఆయన అడిగి తెలుసుకున్నారు. కార్మిక కుటుంబాలకు మంచినీటి సరఫరాతో పాటు గోదావరిఖని సింగరేణి ఆసుపత్రిని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా మారుస్తామని ఆయన హామీ ఇచ్చారు. రక్షణతో కూడిన ఉత్పత్తి లక్ష్యంగా అధికారులు, కార్మికులు పనిచేయాలని ఆయన సూచించారు. రామగుండం రీజియన్లో సీఎండీ పర్యటనతో కార్మికులు సంతోషం వ్యక్తం చేశారు. సింగరేణి కార్మికులకు, కుటుంబాలకు బలరాం సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు రాత్రి రెండున్నర గంటలకు గోదావరికి చేరుకొని అక్కడ నుంచి సిహెచ్పి మనకు కోల్ లోడింగ్ పాయింట్ ఎక్కడైతే మన రైల్లో మనకు లోడ్ కోల్ లోడ్ అవుతుందో ఆ పాయింట్ని చూసాము. అక్కడ నుంచి ఓసీ త్రీలో వెళ్ళేసి అక్కడ మనము ఎట్లయితే ఓబీ కంపెనీ అక్కడంతా కంపెనీ ఆపరేషన్స్ ఉన్నాయి, కంపెనీ వాళ్ళే ఓబీ తీస్తారు. అండ్ లాస్ట్ పది రోజులు ఒక ఇన్సెంటివ్ కూడా వాళ్ళకి ఇచ్చాము. దానివల్ల ఒక్కొక్క ఆపరేటర్ అడిగితే ఒక్కో షిఫ్ట్లో దాకా పన్నెండు నుంచి పదిహేను, ఒక్కో నూట అరవై నుంచి నూట డెబ్బై ట్రిప్పులు వేస్తున్నారు. వాళ్ళందరూ వాళ్ళతో ఇంటరాక్ట్ ఇంటరాక్ట్ అయ్యా కావడం జరిగింది, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒక సీఎండి లెవెల్లో రాత్రిపూట విజిట్ చేయడం, కార్మికులు కలవడము. దాని తర్వాత మనం ఈరోజు మనం G D K G D K two incline underground మైన్ని visit చేయడం జరిగింది. అక్కడ కూడా మనకు కోల్ కట్టర్స్ కానీ మనకు ఆల్ the discipline వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది. దీనివల్ల అలాగే మనం ఈరోజు ఇక్కడ ఉన్నాము, అందరితో ఇంటరాక్ట్ కావడం జరిగింది. ఇక్కడ ఉన్న సమస్యలు మెయిన్ కొంచెం కార్మికులకి వాటర్, నీటి సరఫరాలో కొంచెం ప్రాబ్లం ఉంది. దానికోసం ఒక ర్యాపిడ్ గ్రావిటీ ఫీల్డ్ అని ఈ నెలాఖరులోగా ఇనాగ్రేట్ చేసుకుంటాము.